జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలి అంటే బ్రిడ్జిలైనా కూలిపోతే అవసరమైతే సముద్రం రెండు ముక్కలు అయిపోతుంది. అదే నారా భువనేశ్వరి గారు మాట్లాడితే మాత్రం అది సరదాకే, జస్ట్ అందరూ నవ్వడానికే. ఇప్పుడు వైజాగ్లో మాత్రం సముద్రంలో ఒక 100 మీటర్లు పొడుగున ఒక బ్రిడ్జ్ అయితే వేశారు. ఆ బ్రిడ్జ్ కూలిపోయిందంటూ 2 రోజులుగా జరుగుతున్న హడావుడి, నడుస్తున్న హడావుడి గొడవ. వాస్తవానికి ఏంటి అంటే ఆర్కే బీచ్ మొత్తం అందరికీ తెలుసు, చాలా అద్భుతంగా ఉంటుంది. దాన్ని సుందరీకరణలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక 100 మీటర్ల పొడవుతో ఒక అలల మీద తేలియాడే ఒక బ్రిడ్జ్ అయితే నిర్మించారు. దీనివల్ల ఏంటంటే ఒక 100 మీటర్లు సముద్రం దగ్గరికంటూ వెళ్ళి లోపలికి వెళ్ళి ఆ సముద్రాన్ని చూసే అవకాశం సందర్శకులకు వస్తుంది. ఇది ఈ బ్రిడ్జ్ యొక్క ఉద్దేశం, అంతే తప్ప దీనివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు, అన్ని సేఫ్టీ ప్రికాషన్స్ కూడా ఉంటాయి. కాకపోతే ఈ బ్రిడ్జ్ నిర్మించిన ఒక్క రోజుకే కూలిపోయింది, కుప్ప కూలిపోయింది, తెగిపోయింది. ఇదేమి వైర్లతో అక్కడెక్కడో హైదరాబాద్లో కట్టిన బ్రిడ్జ్ కాదు కూలిపోవడానికి, లేదంటే సిమెంట్తో కట్టిన బ్రిడ్జ్ కాదు, అలల మీద తేలియాడే బ్రిడ్జ్. అది ఎలా కూలిపోద్ది, ఎలా ముక్కలైపోతుంది? అయితే అసలు ఏం జరిగింది ఏంటి అంటే దానికి సంబంధించి బ్రిడ్జ్ ఇరిగిపోయినట్టు ఏకంగా ఫోటోలు కూడా వచ్చేసి ప్రచారం కూడా చేసేసారు దాన్ని బీభత్సంగా. వాస్తవానికి ఏం జరిగింది అంటే ఇది ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అంటారు దీన్ని. ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పటిష్టత ఎలా ఉంది అనేది చెక్ చేయడానికి ఒక రకంగా క్వాలిటీ చెక్ ప్రక్రియలో భాగంగా ఈ బ్రిడ్జ్ నుంచి ఒక ప్లాట్ఫామ్ని డీలింక్ చేసి మాక్ డ్రిల్ అనేది నిర్వహించారు. ఆ నిర్వహించడంలో అప్పుడు ఆ టైంలో తీసిన ఫోటోలు బ్రిడ్జ్ తెగిపోయింది, రెండు ముక్కలైపోయింది అంటూ సోషల్ మీడియాలో దాన్ని హల్చల్ చేశారు. వాస్తవానికి ఇవన్నీ కూడా ఈ మాక్ డ్రిల్ నిర్వహించడం ఇవన్నీ కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఆ డీలింగ్ చేసిన దృశ్యాలు కూడా, డీలింగ్ చేయడం అంటే ఆ లింక్ కట్ చేయడం అనమాట. ఏ టైంలో చేశారో, అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో వెంటనే అధికారులు అయితే జనాలకి చెప్పడం కూడా జరిగింది. దీనికి ఈ లోపులోనే ఈ గ్యాప్లో నానా బీభత్సం నానా రచ్చ సృష్టించారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే అక్కడ ఆ బ్రిడ్జికి పాపం జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా సంబంధం ఉందా అంటే ఆర్కే బీచ్ సుందరీకరణలో భాగంగా ఆ బ్రిడ్జ్ ఏర్పాటు చేయడం అనేది ప్రభుత్వ కార్యక్రమం. దాంతో ఇప్పుడు అది కట్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కూలిపోయింది. అది పోనీ ఏమన్నా అది ఏమన్నా అయిపోయి జనాలు కొట్టుకుపోయి ఏమన్నా అయితే చెప్పిన అందం. అంటే ప్రతిదానికి ఎంత టార్గెట్గా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడానికి ఎంత సిద్ధంగా మీడియా ఉంది అనడానికి ఇది ఒక నిదర్శనం.